వక్రబుద్ధి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఎలక్షన్ కమిషన్కి వాలంటీర్ల సేవలు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి పెన్షన్లు ఏ రకంగా అయితే ఇస్తున్నారో వాటిని నిలుపుదల చేయించేటటువంటి దురుద్దేశంతో పేదలకు పేదల పొట్టగొట్టి ధనిక వర్గాలకి, పెత్తందారీ వర్గాలకి తను తను ప్రతినిధిగా పేదలకు మనం ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేస్తున్నటువంటి సేవలను నిలుపు చేయించినటువంటి ద్రోహి చంద్రబాబు నాయుడు. బహుశా మానవ జన్మ ఎత్తినటువంటి ఏ వ్యక్తి కూడా మానవ జన్మోహాన్ని కలలో కూడా ఊహించరు. అంతటి మానవ ద్రోహి చంద్రబాబు నాయుడు. తన స్వలాభం కోసం ఎవరినైనా కూడా మట్టి కరిపించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. వాలంటీర్లు ఎవరికి సేవ చేస్తూ ఉన్నారు? పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, అవ్వ తాతలకు ఎవరైతే ఇంట్లో నుంచి రాలేరో వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతుల్లో పెన్షన్ పెట్టేటటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఈ వ్యవస్థకే వ్యవస్థలకే ఒక ఒక మనిషికి ద్రోహం చేశాడంటే ఒక అర్థం చేసుకోవచ్చు, ఒక జంతువుకి ద్రోహం చేశాడని అంటే అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యవస్థనే సమూలంగా నాశనం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ద్రోహాన్ని తలపెట్టినటువంటి చంద్రబాబు నాయుడిని ఆ దేవుడు కూడా క్షమించడు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.